పది సంవత్సరాల కేసీఆర్ పాలనను ప్రజలందరూ గుర్తు చేసుకుంటున్నారని, మరొకసారి ఎలాంటి తప్పు చేయకుండా కారు గుర్తుకు ఓటు వేస్తామని ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరుపై అసహనం వ్యక్తం చేస్తున్నారని మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి తెలిపారు. ఉప్పల్ నియోజకవర్గం చిలుకానగర్ డివిజన్లో కార్పొరేటర్ బన్నాల ప్రవీణ్ ముదిరాజ్ ఆధ్వర్యంలో నిర్వహించిన బీఆర్ఎస్ ఎన్నికల సన్నాహక సమావేశంలో ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, ఎన్నికల ఇన్ఛార్జ్ జహంగీర్తో కలిసి మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి పాల్గొన్నారు.
లేరి, ఆ నాయకులు లేరి, ఆ ఉద్యమకారులు లేరి, వాళ్ళకి సమాచారం పోయిందా పోలేదా?
ప్రజలందరూ బీఆర్ఎస్ ను ఆశీర్వదిస్తున్నారని, గత అసెంబ్లీ ఎన్నికల్లో మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలోని ఏడు అసెంబ్లీ స్థానాలను క్లీన్ స్వీప్ చేశామని, అదే మరొకసారి పునరావృతం అవుతూ మల్కాజ్గిరి పార్లమెంట్లో గులాబీ జెండా ఎగరవేస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
పార్లమెంట్లోని ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో చిల్కానగర్ డివిజన్లో పెద్దలు శాసనసభ్యులు బండారు లక్ష్మారెడ్డి గారు మరియు జహాంగీర్ గారు, కార్పొరేటర్ గీతా ప్రవీణ్ గారు, మరి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదిస్తున్నారు. మరి అందరూ తెలిసిన విషయమే, గత అసెంబ్లీ ఎలక్షన్లలో ఏడు అసెంబ్లీ సీట్లలో ఏడు బీఆర్ఎస్ పార్టీ గెలవడం జరిగింది. మూడు లక్షల యాభై ఐదు వేల మెజార్టీతో గెలవడం జరిగింది. మరి మేము అన్ని కాన్స్టిట్యున్సీలలో, మల్కాజ్గిరి పార్లమెంట్లో అన్ని కాన్స్టిట్యున్సీలలో పర్యటిస్తున్నప్పుడు మరి ప్రజలు తండోపతండాలుగా మరి వస్తున్నారు. కేసీఆర్ గారిని పది సంవత్సరాలు కేసీఆర్ గారు ఏదైతే తెలంగాణ గురించి, తెలంగాణ డెవలప్మెంట్ గురించి, గ్రేటర్ హైదరాబాద్ గురించి, బడుగు బలహీన వర్గాల వారి గురించి ఎన్ని స్కీమ్స్ అయితే తీసుకొచ్చారో అవన్నీ కూడా మరి గుర్తు చేసుకుంటున్నారు ప్రజలంతా కూడా. మరి పోయిన ఎలక్షన్లలో తప్పు జరిగింది, ఏదో ఎమ్మెల్యేల మీద ఉన్న చిన్న తప్పులతోటి మేము బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా దూరం చూడడం మాకు ఇష్టం లేదు. మరి ఈ ఎలక్షన్లో మాత్రం తప్పకుండా భారీ మెజార్టీతోటి ఎక్కువ మంది ఎం ఎంపీలను గెలిపడానికి ప్రజలందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉన్నారని చెప్పి మీకు తెలియజేసుకుంటూ thank you thank you.